kadha bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి గతవారం పదమూడవ అధ్యాయంలో మాటనిచ్చిన మామ గురించి తెలుసుకున్నాం. ఈ వారం పద్నాలుగో అధ్యాయం మాటకారి నిరంజన్ విందాం. నిరంజన్ మాటలు నేర్వడము అయ్యింది. అందరిలాగా తాను స్కూలుకు వెళ్లాలనే మా ఆశ కూడా నెరవేరింది. ఇప్పుడు కొత్తగా మాకొచ్చిన కష్టమేమిటంటే, వాడు ప్రొద్దున లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు మాట్లాడుతూనే ఉంటాడు. వాడికి అన్ని విషయాలు కావాలి. అందరి గురించి ప్రశ్నిస్తాడు. వాడి మాటలకై విషయానికి కొరతే లేదు. ఊరకే ఇంట్లో మాట్లాడేది కాదు, అందరితోనూ మాట్లాడతాడు. ఇప్పుడు వాడి దృష్టిలో ఎవరెవరు బాగా మాట్లాడుతారో వాళ్ళంతా మంచివాళ్లే అయి ఉంటారు. మాటలు నేర్వడానికి స్కూలుకు వెళ్ళేటప్పుడే వాడు నాటకాల్లో పాత్రలు వేసేవాడు. అది వాడు మామూలు స్కూలుకు వెళ్ళిన తరువాత కూడా కొనసాగింది. అక్కడ వాడికి నటించడం, నృత్యం రాదని అవకాశం ఇవ్వని పక్షంలో స్కూల్ ఉపాధ్యాయులతో పోట్లాడైనా నాటకం, నృత్యాల్లో అవకాశం గిట్టించుకునేవాడు. మంచి అభినయం కూడా చేసేవాడు. బహుశా వాడికి నటన వంశపారంపర్యంగా వచ్చి ఉండొచ్చు. మొత్తం మీద నాటక రంగపు వేదిక నెక్కడానికి వాడికి భయమే లేదు. బెంగళూరులో మూడవ చెవి కన్నడపు మూలం మూరనే కివి మొదటి ముద్రణ విడుదల సంరంభంలో నిరంజనే స్వాగతం పలికాడు. ఆ వేళ స్వాగత సమారంభానికి హాజరైన జ్ఞానపీఠ ప్రశస్తి విజేత శ్రీ చంద్రశేఖర కంబార్, మంత్రి సురేష్ కుమార్, డాక్టర్ జయరాం మొదలైన వారు నిరంజన్ మాటల మాంత్రికతకు ముగ్ధులయ్యారు. తమ జీవితంలోనే ఇలాంటి స్వాగతపు పలుకులు వినలేదని వాణ్ణి సెహబాస్ అని వెన్నుతట్టారు. మండ్యా రమేష్ నడిపే నటన నాటక సమాజంలోనూ నిరంజన్ తన గుర్తింపును సంపాదించుకున్నాడు. దాని ఫలితమే రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై ఆరున ఢిల్లీ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో జరిగిన అంతర్జాతీయ నాటకోత్సవంలో పాలు పంచుకోవడం. ఒక దశాబ్దం క్రిందట మాట్లాడేందుకు తడబడుతుండిన, కేవలం ఏడవడం మాత్రమే తెలిసిన నిరంజన్ తరువాత మాటలు నేర్చి నాటకాలు వేసి అంతర్జాతీయ నాటకోత్సవంలో భాగం వహించాడంటే ఎలా? అతని అమ్మ నిరంతర శ్రమఫలం అది.
నాటక మండలితో ఢిల్లీకి నిరంజన్ ఒక్కడే వెళ్ళాడు. నేను దీప వెళ్ళలేదు. పది రోజుల ట్రిప్ అది, రైలు ప్రయాణం. కాని మాకు ఎలాంటి భయమూ కలుగలేదు. వాడు ఎలాగైనా నిభాయిస్తాడన్న నమ్మకం మాకు ఉన్నింది. అలాగే జరిగింది కూడా. నాటక మండలి వాళ్ళు ఎవరూ వాడిపై నిఘా ఉంచాల్సిన అవసరం లేకపోయింది. వాడే అందరి యోగక్షేమాలు చూసుకున్నాడు. నవంబర్ ఇరవై ఆరున ఢిల్లీ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో ఆలీబాబా నలభై మంది దొంగలు నాటక ప్రదర్శన జరిగిన మరుసటి రోజు అంటే ఇరవై ఏడున నాటక దర్శకుడు పిల్లలతో ముఖాముఖి జరపడం ఓ ఆనవాయితీ. అలాగే ముఖాముఖి జరిగింది. కొందరు నాటక మండలి వాళ్ళు కూడా మాట్లాడారు. అప్పుడు తాను కూడా మాట్లాడుతానని నిరంజన్ మైకు లాక్కుని మాట్లాడాడు. అది ఇంగ్లీష్లో పదిహేను నిమిషాల అతని ఉపన్యాసం ముగిసేటప్పటికీ ఆడిటోరియంలోని మొత్తం ప్రేక్షక శ్రోతలు ఏదో భావగర్భితమైన ఆవేశానికి గురయ్యారట. అందరి కళ్లల్లో నీళ్లు. పలువురు వేరే దర్శకులు నిరంజన్ను ఎత్తుకుని ముద్దాడారట. అక్కడి నుండి మండ్య రమేష్ ఫోన్ చేసి మాట్లాడుతూ, ఎలాంటి కొడుకును కన్నారు సార్, వాడికి ఎంతటి జ్ఞాపకశక్తి, ఎంతటి గ్రహించే సామర్థ్యం. అతడు నాటక మండలికి ఎలా వచ్చాడు, నాటకాన్ని ఎలా నేర్చుకున్నాడు అన్నీ చెప్పాడు. నా అనుభవంతో చెప్పాలంటే వాడి ముఖంలో ఇది అసాధ్యం అనే భావనే కనిపించదు. ఏదో సాధించాలనే పట్టుదల ప్రస్ఫుటిస్తోంది. దేన్నైనా చేస్తావా అని అడిగితే నా చేత కాదు అన్న మాటే అతని నోట రాదు. ఓ చేస్తానంటాడు. నిజంగా తను గ్రేట్ సార్ అన్నాడు. అప్పుడు నిజంగా నా కళ్లల్లో కూడా నీళ్లు కదలాడాయి. వాడు మరలి వచ్చిన తరువాత తను ఢిల్లీలో చేసిన ఉపన్యాసం మరోసారి చేయించాను. అందులో ఇంగ్లీష్ అంతా చక్కగా ఉన్నిందని కాదు, కానీ అక్కడ అందరితో సమర్థవంతంగా నిభాయించాడు. అంతకంటే గొప్ప భాగ్యం ఇంకేమి కావాలి? ఢిల్లీ నుంచి వచ్చిన రోజే రంగభూమి శ్రీకంఠ గుండప్ప నిరంజన్ను మైసూరు శ్రీరాంపురంలోని డైసీ కాన్వెంట్కు పిలుచుకెళ్లాడు. అక్కడ కూడా కొందరు చెవిటి పిల్లలు చదువుకుంటున్నారు. వారితో నాటకం వేయించాలనే సిద్ధత జరుగుతున్నింది. అందుకని అక్కడి పిల్లలను మాట్లాడడానికి ఆ స్కూల్ వాళ్ళు శ్రీకంఠ గుండప్పను ఆహ్వానించారు. అయితే అక్కడ మాట్లాడడానికి శ్రీకంఠ గుండప్ప నిరంజన్ను తీసుకెళ్లాడు. నిరంజన్, నేను ఇంగ్లీష్లో మాట్లాడేదా కన్నడంలో మాట్లాడేదా అని ఆ పిల్లలను అడిగాడట. తరువాత వాడు కన్నడంలోనే మాట్లాడాడు, అది వేరే విషయం. కానీ వానిలో కనిపించిన ఆత్మవిశ్వాసం మాత్రం చాలా ముఖ్యం.
సెప్టెంబర్ ఇరవై ఆరును అంతర్జాతీయ చెవిటివారి దినంగా ఆచరిస్తారు. గదగ్ జిల్లా లక్ష్మీశ్వరలో బీడీ శెట్టి ప్రతిష్టానం వారు ఒక చెవిటి పిల్లల స్కూల్ నడుపుతున్నారు. అందులో సుమారు రెండు వందల యాభై మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఈ పిల్లలకు మాట్లాడడానికి రాదు. అందరూ సైన్ భాషనే ఉపయోగిస్తారు. సోమనాథ మహాజన శెట్టి గారు ఈ స్కూల్ను నిర్వహిస్తారు. ఆయనకు మా నిరంజన్ను అంతర్జాతీయ చెవిటివాళ్ల దినాచరణకు పిలవాలని కోరిక. అందుకు ఆయన నాకు ఫోన్ చేసి అక్కడికి రమ్మని ఆహ్వానించారు. కానీ అప్పుడు నిరంజన్కు సంవత్సరపు మిడ్ టర్మ్ పరీక్షలుండటం వల్ల అదే రెండు వేల పన్నెండు అక్టోబర్ రెండవ తారీఖున వస్తామని ఒప్పుకున్నాం. నిరంజన్ అక్కడ ప్రొద్దున్న నుండి తల్లిదండ్రులతో మాట్లాడాడు. అక్కడ శిక్షణ ఇచ్చేవాళ్లతో కూడా మాట్లాడాడు. అయితే అక్కడ ఉన్న సుమారు రెండు వందల యాభై మంది పిల్లలకు మాట్లాడడం రాదన్న విషయం వాడి మనసు మీద గాఢమైన ప్రభావం చూపింది. అయ్యో, ఇంతమంది పిల్లలకు మాట్లాడడం రాదా అని వాడు విచారించాడు. సాయంత్రం జరిగిన సంరంభంలో నేను దీప మాట్లాడాం. తరువాత నిరంజన్ మాట్లాడుతాడు అని అనౌన్స్ చేశారు. నేను కంగారు చెందాను. ఎందుకంటే అక్కడ మాట్లాడేందుకు నేను నిరంజన్ను సిద్ధం చేయలేదు. అయినా నిరంజన్ను మాట్లాడుతావా అని అడిగాను. ఏం మాట్లాడేది అని అడిగాడు వాడు. నువ్వు ఎలా మాటలు నేర్చుకున్నావు, మీ అమ్మ నీకెలా నేర్పింది అన్నది చెప్పు అన్నాను. సరే మాట్లాడుతాను అని లేచి నిల్చున్నాడు నిరంజన్. మైక్ చేత్తో పట్టుకుని దాదాపు పది నిమిషాల పాటు అనర్గళంగా మాట్లాడాడు. వాడికెలాంటి భయం కలుగలేదు. అమ్మ నేర్పింది, తానే నేర్చింది అన్నీ చెప్పాడు. వాటితో పాటు వాడు మరో మాట అన్నప్పుడు మొత్తం సభలో మౌనం ఆవరించింది. చప్పట్లు కొట్టడం మరిచారు. నేను కష్టపడి మాట్లాడడం నేర్చుకున్నాను, అమ్మ చాలా చాలా పట్టుదలతో నాకు మాటలు నేర్పించారు అని వాడన్నప్పుడు కరతాళ ధ్వనులు కురిపించిన ప్రేక్షకులు వాడన్న మరో మాటకు చప్పట్లు కొట్టడం మరిచినట్లున్నారు. నిరంజన్ నోటి నుండి ఆ మాట వచ్చినప్పుడు నేను కూడా ఒక్క క్షణం విస్తుపోయాను. నా కళ్ళలో కూడా నీళ్లు నిండాయి. ఇంతటి సన్నివేశానికి కారణమైన నిరంజన్ మాట ఇది. వాడు సభలో ఉన్న అందరు తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఇప్పుడు మీ పిల్లలకు మీరున్నారు, మీ పిల్లలు మాట్లాడలేరు, వారికి సైన్ భాషనే నేర్పారు. మీ కొడుకును అంగడికి పంచదార చక్కెర తెమ్మని పంపిస్తే తను అక్కడికెళ్ళి ఏమని అడుగుతాడు?
అతను చేసే సైగలు అంగడి ఆయనకు అర్థం కాకపోతే ఆయన నువ్వేం చెబుతున్నావో మాకర్థం కాలేదు, రాసి చూపించు అనో, లేదా ఇంటికెళ్ళి పెద్దవాళ్లను పిలుచుకుని రా అనో అనొచ్చు. అయితే పిల్లలు మాటలు నేర్చుకుంటే ఈ సమస్యే ఉండదు. మీ అబ్బాయి సంఘంలోని మిగతా వాళ్లలాగుననే బతుకొచ్చు. ఇప్పుడు మీ పిల్లలను మీరు చూసుకుంటున్నారు, అన్నం పెట్టి పెంచుతున్నారు. కానీ మీరు చనిపోయిన తరువాత ఈ చెవిటి పిల్లలను చూసుకునేవారెవరు? వారిని పోషించేవారెవరు అని నిరంజన్ ప్రశ్నించాడు. నిరంజన్ అడిగిన ఈ ప్రశ్న మమ్మల్ని కదిలించి వేసింది. మేమెవరూ వాడు ఇలా మాట్లాడుతాడని ఊహించలేదు. మొత్తం సభలో ఎవరూ ఇలాంటి మాటలను నిరీక్షించలేదు. అందువల్లే అందరూ ఒక క్షణం పాటు మౌనంగా ఉండిపోయారు. అంతలోనే తేరుకుని చప్పట్లు కొట్టారు. వేదిక మీదుండిన నేను, దీప కూడా కన్నీరు కార్చాము. నిరంజన్ ఉపన్యాసం ముగించిన తరువాత మాకు దొరకనే లేదు. వేదిక నుండి వాణ్ణి ఎత్తుకుని పోయి కొందరు వాని మాటలను వింటుండినారు. వాడి అనుభవాన్ని అడిగి తెలుసుకుంటుండినారు. అయినా నన్ను ఇబ్బంది పెడుతుండిన ప్రశ్న, వాడి నోట ఇలాంటి మాటలెలా వచ్చాయా అని. ఇవన్నీ వాడెప్పుడు నేర్చుకున్నాడు? మాకేమీ అర్థం కాలేదు. మూరనే కివి మూడో చెవి కన్నడ మూలం విడుదలయిన తరువాత చాలామందికి ఉపయోగపడింది. చెవుడున్న పిల్లల తల్లిదండ్రులే కాదు, మిగతా లోపాలున్న పిల్లల తల్లిదండ్రులు కూడా దీని నుండి స్ఫూర్తిని పొందారు. మన పిల్లలను ఇలా సిద్ధం చేయొచ్చన్న ఒక ఆత్మవిశ్వాసం వారిలో చోటు చేసుకుంది. అది మమ్ముల్ను ధన్యుల్ని చేసింది. అదండి మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి పద్నాలుగో అధ్యాయం మాటకారి నిరంజన్ విన్నాము. ఈ అధ్యాయం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం తదుపరి అధ్యాయం అనగా పదిహేనవ అధ్యాయం బెంగుళూరుకొచ్చిన నిరంజన్లో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వేజనే సుఖినో భవంతు.